నేటికి 6 సంవత్సరాల క్రితం 2 జనవరి 2019 ఉదయం పూట క్వశ్చన్ అవర్లో లోక్సభలో నేను ఒక ప్రశ్న లేవనెత్తి ఆనాటి న్యాయశాఖ మంత్రి రవిశంకర్ ప్రసాద్ ద్వారా మరి జవాబు చెప్పించి ఒప్పించి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఏర్పడ్డ మరునాడే తెలంగాణ రాష్ట్ర హైకోర్టు 31 డిసెంబర్ 2018 నాడు ఏర్పడ్డది. అప్పటి వరకు రెండు రాష్ట్రాలకి ఉమ్మడి హైకోర్టే ఉండే. మాకు ప్రత్యేక రాష్ట్రానికి ఒక హైకోర్టు ఉండాలి, సంపూర్ణమైనటువంటి రాష్ట్రంగా భావించాలంటే ఈ హైకోర్టు ఉమ్మడిగా ఉండడం మంచిది కాదు అని చెప్పి ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వాన మరి మాలాంటి న్యాయవాదులం అందరం కూడా పోరాటం చేసి ముందుకెళ్తున్న సందర్భంలో మరి అది సాధించుకున్నాం. 31 డిసెంబర్ 2018 నాడు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఏర్పడ్డది. మరునాడు నూతన సంవత్సరం 2019 హాలిడే, పార్లమెంటు కూడా హాలిడే. 2వ తారీఖు జనవరి అంటే ఖచ్చితంగా నేటికి 6 సంవత్సరాల క్రితం పార్లమెంట్లో మరి తెలంగాణ రాష్ట్రానికి ఒక హైకోర్టు ఏర్పడ్డది కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా మీరు మాకు 24 మంది జడ్జిలనే కేటాయించారు హైకోర్టుకి, తెలంగాణ హైకోర్టుకి. తెలంగాణ హైకోర్టులో చాలా కేసులు ఉన్నాయి. ఇది ఒక బాంబే మహానగరం తర్వాత హైదరాబాదే హ్యాపెనింగ్ సిటీ, ఒక కమర్షియల్ సిటీగా ఎదుగుతున్నది, ఒక కార్పొరేట్ వరల్డ్ వచ్చింది. కాబట్టి మాకు early justice, early disposal of the cases ఉండాలి అని రిక్వెస్ట్ చేసి మీరు 42 వరకు పెంచండి, మా రాష్ట్ర ప్రభుత్వము, మా ముఖ్యమంత్రి గారు మరి దానికి అయ్యేటువంటి ఎక్స్పెండిచర్, రికరింగ్ ఎక్స్పెండిచర్ అంతా కూడా మేము భరిస్తాము, సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను పార్లమెంట్లో మరి లోక్సభలో అడిగిన ప్రశ్నకి మరి ఆనాటి న్యాయశాఖ మంత్రి రవిశంకర్ ప్రసాద్ గారు మరి సుముఖాన్ని వ్యక్తపరచడం, తదనంతరము మరి కొంత కాలయాపన జరిగినప్పటికీ మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా అయిన వెంటనే మరి దాన్ని పరిష్కరించి తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకి శాంక్షన్ స్ట్రెంగ్త్ హైకోర్టు జడ్జెస్కి 42కు పెంచడం జరిగింది. మరి నేటికి 6 సంవత్సరాలు అయినప్పుడు కూడా 42 మంది జడ్జిలు సంపూర్ణంగా రిక్రూట్మెంట్ కావడం లేదు.
ఇప్పుడే మా పార్టీ లీగల్ సెల్ కన్వీనర్ మరి హైకోర్టులో సీనియర్ అడ్వకేట్ భరత్ గారు ఏం చెప్తున్నారంటే 27 మందే ఉన్నారన్న ఇప్పుడు, అంటే 3 + 12 15 ఖాళీలు ఉన్నాయి ఇవాళ హైకోర్టులో. ఎందుకు ఖాళీలు ఉండాలి? ఇవాళ వెనకబడ్డ తరగతుల నుండి చాలామంది మంచి మేధస్సు కలిగినటువంటి న్యాయవాదులు ఎదిగినారు హైకోర్టులో. ఇవాళ షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ ట్రైబ్స్ ఒక్కరు కూడా లేరు ఇవాళ హైకోర్టులో జడ్జి. ఎందుకు లేరు? ఎస్టీ రిజర్వేషన్స్ అమలు అవుతున్నాయి దేశంలో, రాజ్యాంగం చెప్తుంది ఎస్టీ రిజర్వేషన్స్ అని. ఒక్క హైకోర్టు జడ్జి లేడు షెడ్యూల్ ట్రైబ్ జడ్జి ఇవాళ. షెడ్యూల్ క్యాస్ట్ మరి వాళ్ళకి రిజర్వేషను రాజ్యాంగబద్ధంగా 14% ఉన్నది. ఆ పర్సంటేజ్ ప్రకారంగా మరి షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి లేరు. హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జెస్ లోపల రిజర్వేషన్ సిస్టమ్ లేదు, అది నాకు తెలుసు, నేను కూడా న్యాయవాదిని. కానీ అట్లీస్ట్ అఫర్మేటివ్ యాక్షన్ ఇప్పుడు ఆ వర్గాల నుండి మంచి న్యాయవాదులు ఎదిగినరు ఇవాళ హైకోర్టులో బట్ట. కాబట్టి ఇలా నూతన సంవత్సరం సందర్భంలో తెలంగాణ రాష్ట్రం లోపల ఇలాంటి మరి గ్యాప్స్ను ఫిలప్ చేయాలని చెప్పే మా ఉద్యమకారుల ఆలోచన. ఇవాళ నేను పార్లమెంట్లో 24 ఉన్నటువంటి శాంక్షన్ స్ట్రెంత్ని 42కి మరి కేసీఆర్ గారి నాయకత్వాన మేము ప్రయత్నం చేస్తాం, సక్సెస్ అయినాం. 42 మంది జడ్జిలు ఇప్పటివరకు హైకోర్టులు నిండలేదు 6 సంవత్సరాలు అయినప్పటికీ కూడా. మరి ఈరోజు షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ ట్రైబ్స్ పెద్ద పాపులేషన్ ఉంది. బంజారాస్ ఉన్నారు, కోయా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా మరి గోండ్ సామాజిక వర్గానికి సంబంధించిన చాలామంది న్యాయవాదులు ఎదిగినారు, హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకు మీరు ఛాన్స్ ఇవ్వరు? కాబట్టి తెలంగాణ ఉద్యమం ఒక రాష్ట్ర ఏర్పాటుతోనే మేము తృప్తి చెందం. It should be an inclusive state. Telangana రాష్ట్రం అన్ని వర్గాల నుండి ఎదగవలసినటువంటి ఒక రాష్ట్రంగా మేము చూడాలని, ఆ విధంగా దీన్ని పెంచాలని చెప్పి ఆలోచన చేస్తాం. కాబట్టి నేను ఈరోజు పత్రికా విలేకరుల ద్వారా నేను రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్ గారిని నేను కోరుతున్నాను.
అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, మీరు తొందరనే ఈ ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఉన్న 27 మంది జడ్జిలలో కూడా నలుగురు వేరే రాష్ట్రాలకు సంబంధించిన వారు. అంటే కేవలం ఇప్పుడు ఎంతమంది ఉన్నట్టు 23 మందే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. దాంట్లో సీమాంధ్ర ప్రాంతవాసులు కూడా ఉన్నారు. సరే, తెలుగు రాష్ట్రాలు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి that's not a big issue. కానీ మరి ఇన్ని ఖాళీలు ఉండడం భావ్యం కాదు. ఇలా హైకోర్టులో లిటిగేషన్ విపరీతంగా ఉన్నది, క్రిమినల్ అపీల్స్ డిస్పోజ్ కావడం లేదు, సంవత్సరాల తరబడి జైళ్ళలో మంగుతున్నారు ఖైదీలు. అదేవిధంగా సివిల్ లిటిగేషన్ అపీల్స్ చాలా పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారు మిత్రులు, న్యాయవాదులు.
First appeal, second appeal.
First appeals, second appeals వేలలలో మరి ఉన్నాయి. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మరి వెంటనే మన రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని మెరిటోరియస్ అడ్వకేట్స్ చాలామంది ఉన్నారు, మరి వాళ్ళకందరికీ మీరు ఒక ఇంక్లూజివ్గా ఒక సోషల్ జస్టిస్ దృక్పథంతో ఫిలప్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇది మొదటి అంశం. రెండో అంశము, మా మిత్రులు ఇప్పుడే మరి రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద్ గారు ఎమ్మెల్యేలు చాలా విషయాలు మీ ముందు ప్రస్తావించారు. దాంట్లో ఒక విషయం ఈ మెట్రో గురించి నిన్న రేవంత్ రెడ్డి గారు షామీర్పేట వరకు, జేబీఎస్ బస్ స్టాండ్ నుండి షామీర్పేట వరకు, అదేవిధంగా మరి బోయిన్పల్లి నుండి మేడ్చల్ వరకు ఈ రెండు కూడా మెట్రోస్ను మీరు ఆలోచన చేయాలని చెప్పి ఎన్విఎస్ రెడ్డి గారు మెట్రో సిఎండి గారిని ఆదేశించినట్టు ఇలా పత్రికలో చూసినాం. చాలా సంతోషం, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు కూడా చెప్తున్నాం. ఇది చాలా లాంగ్ పెండింగ్ ఇష్యూ ఉన్నది, కానీ దీంట్లో ఒక ఇంట్రకసీ ఉన్నది. మీరు మెట్రో షామీర్పేట వరకు అంటే కేవలం మెట్రోనే వేస్తే మాత్రము ఉత్తర తెలంగాణ జిల్లాలకు చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, సిద్దిపేట జిల్లా, మేడ్చల్ జిల్లా, 6 జిల్లాలకి రాజీవ్ రహదారి ద్వారా హైదరాబాద్కు చేరుకుంటారు. కరీంనగర్ నుండి మేము నిత్యం ప్రయాణం చేస్తాము. గంట 30, గంట 40 నిమిషాల కూడా షామీర్పేట వరకు వస్తాం. షామీర్పేట వచ్చిన తర్వాత సికింద్రాబాద్ జేబీఎస్ బస్ స్టాండ్ రావాలంటే గంట, గంటన్నర పడుతుంది. కాబట్టి మీరు మెట్రో ఒకటే వేస్తే సరిపోదు, డబుల్ డెక్కర్ అంటే కింద రోడ్ కమ్ మెట్రో, కింద కార్లు బస్సులు రోడ్డు, ప్రయాణానికి రోడ్డు, దానిపైన మెట్రో. దాన్ని ఏమంటారు? డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ అంటారు. Double decker flyover. ఇది నాగపూర్లో నితిన్ గడ్కరీ గారు కేంద్ర మరి రవాణా శాఖ మంత్రి గారి కాన్స్టిట్యున్సీ లోపట బ్రహ్మాండంగా వేసుకున్నారు వారు నాగపూర్లో. మరి సక్సెస్ అయింది, సక్సెస్ స్టోరీ అది. అదే పిల్లరు పివి నరసింహారావు ఫ్లైఓవర్ లాగా ఉంటుంది, అదే పిల్లర్ మీద లేచిన తర్వాత మళ్ళా మెట్రో పోతుంది మీదకి. ఇలాంటిది జేబీఎస్ బస్ స్టాండ్ నుండి షామీర్పేట వరకు నిర్మించాలని చెప్పి మేము కోరుతున్నాం. దీనిపైన ఇక్కడే ప్రెస్ మీటింగ్ నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా పెట్టడం జరిగింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు నాడు మరి ఏ రోజు అంటే 23 జూన్ 23, 23 జూన్ 23 నాడు మేము యూనియన్ డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారిని కలిసినాం. కేటీఆర్ గారి నాయకత్వాన్ని మేమందరం కలిసినాం. అప్పుడు కలిసి వారితో సమ్మతి తీసుకున్నాం. ఈ డిఫెన్స్ ల్యాండ్స్ ఇవ్వడానికి ఆ రోజు కార్యరూపం దాల్చినాం. దాని తర్వాత ఈ మెట్రో కమ్ రోడ్ గురించి వెళ్ళి అప్పుడు కేటీఆర్ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ వారు హెచ్ఎండిఏ అధికారులను పిలిపించి ఈ ఎన్విఎస్ రెడ్డి గారు అప్పుడు కూడా వారే ఉండే సిఎండి మెట్రోకి వారిని పిలిపించి దీని గురించి వెళ్ళి ఈ విధంగా డిజైన్ చేయాలని చెప్పి కూడా ఆలోచన చేశాం. తర్వాత ఎన్నికలు వచ్చినాయి, మేము ఓటమి పాలైనాం కాబట్టి అది ముందుకు తీసుకెళ్ళలేదు. కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారిని మరి ఈ పత్రికా మిత్రుల ద్వారా నేను వారిని కోరుతున్నాను, మీరు కేవలం మెట్రో వేస్తే మాత్రం చాలా నష్టపోతాయి ఈ తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలు. Metro cum road, double decker flyover దాని పేరు. అది బ్రహ్మాండంగా మరి నాగ్పూర్లో సక్సెస్ అయింది. ఆ విధంగా ఆలోచన చేయడానికి కేసీఆర్ గారి నాయకత్వాన కేటీ రామారావు గారు ఆ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా, నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా, ఎన్విఎస్ రెడ్డి గారు ఆ రోజు మెట్రో సీఎండీగా, హెచ్ఎండిఏ మరి ఆ రోజు అధికారులతో కూర్చొని కూడా ఒక ఆలోచన చేసినాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అదే విధంగా దీన్ని డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్గా షామీర్పేటది నిర్మించాలని చెప్పి కోరుతున్నాం. సరే, మరి ఇప్పుడు మేడ్చల్ అయితేనో ఆల్రెడీ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుంది, 30-40% అయిపోయింది, పిల్లర్స్ లేసినాయి. కాబట్టి అక్కడ చేయొచ్చా చేయరాదో నాకు తెలియదు. కాకపోతే అక్కడ మెట్రో ఒక లైను, ఈ ఫ్లైఓవర్ ఒక లైను బహుశా ఉండి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము మీరు కంపల్సరిగా ఈ విధంగా చేయాలి. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా పత్రికల వారి ద్వారా తెలిసింది ఏంటంటే అక్కడ లోకల్ ఎంపీ ఈటల రాజేందర్ గారి అభిప్రాయాలు కూడా తీసుకోమని చెప్పి చెప్పిండు. కాబట్టి మేము మా పార్టీ తరఫున మా అభిప్రాయం ఏంటంటే మరి ఉత్తర తెలంగాణ జిల్లాలని ప్రాతినిధ్యం వహించినటువంటి ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా ఒక కేటీ రామారావు గారు ఒక రాష్ట్ర మంత్రిగా మా అభిప్రాయం ఏంటంటే జేబీఎస్ బస్ స్టాండ్ నుండి మన షామీర్పేట వరకు డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్, కింద రోడ్డు పైన రైలు. జై తెలంగాణ.